ప్రధానిగా మోడీ ఢిల్లీలో ప్రయాణం చేస్తున్న సమయంలో జమ్ము కాశ్మీర్లో ఉగ్రదాడి జరగడంతో దేశం మొత్తం ఒక్కసారిగా ఉలిక్కిపడింది. ఉగ్రదాడిని ఖండించారు కాంగ్రెస్ నేతలు ఖర్గే, రాహుల్. జమ్ము కాశ్మీర్లో ఉగ్రవాదులు రెచ్చిపోతున్నారు. యాత్రికుల బస్సుపై కాల్పులు జరిపారు. ఉగ్రవాదుల కాల్పులతో అదుపు తప్పిన బస్సు లోయలో పడిపోయింది. ఈ ఘటనలో 10 మంది యాత్రికులు ప్రాణాలు కోల్పోయారు. ఉత్తరప్రదేశ్కు చెందిన యాత్రికులు బస్సులో వైష్ణోదేవి ఆలయానికి వెళ్తున్నారు. మార్గం మధ్యలో రియాసీ జిల్లాలో ఉగ్రవాదులు కాల్పులు జరపడంతో ఈ దుర్ఘటన జరిగింది. రాజౌరి, పూంచ్, రియాస్లలో ఎత్తైన కొండ ప్రాంతాల్లో చెట్ల పొదల మాటున దాక్కుని ఉగ్రవాదులు ఈ తరహా దాడులు చేస్తుంటారని పోలీసులు చెబుతున్నారు. యాత్రికులపై ఉగ్రదాడిని కాంగ్రెస్ తీవ్రంగా ఖండించింది. జమ్ము కాశ్మీర్లో ఆందోళనకరంగా ఉన్న భద్రతా పరిస్థితులు వాస్తవ రూపాన్ని ఈ ఘటన ప్రతిబింబిస్తుందని రాహుల్ విమర్శించారు. ఆయనతో పాటు పార్టీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే కూడా మృతుల కుటుంబాలకు సంతాపం తెలిపారు. మరోవైపు యాత్రికుల దాడి నేపథ్యంలో ఘటనా స్థలంలోని పరిస్థితిపై ప్రధాని మోదీ జమ్మూ కాశ్మీర్ ఎల్జీ మనోజ్ సిన్హాతో సమీక్ష నిర్వహించారు. అక్కడి పరిస్థితిని నిరంతరం పర్యవేక్షించాలని, బాధితులకు సహాయం చేయాలని ఎల్జీని ఆదేశించారు. ఒకవైపు నరేంద్ర మోడీ ప్రధానిగా మూడోసారి ప్రమాణ స్వీకారం చేస్తున్న సమయంలో దాడి జరగడం, సామాన్య ప్రయాణికులను ఉగ్రవాదులు టార్గెట్ చేయడం సంచలనంగా మారింది.